హాయ్ అండి, welcome to Pavani kitchen. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేనైతే బీరకాయ కర్రీ చేస్తున్నాను పాలతోటి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది, మీరైతే ఖచ్చితంగా చేయండి. ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. ముందుగా బీరకాయలు అనేవి మనం చిక్కు తీసుకోవాలండి. నీట్గా చిక్కు తీసుకున్న తర్వాత కడుక్కుందాము. ఇప్పుడైతే చిక్కు తీసుకుందాం బీరకాయలు. బీరకాయలు అయితే నీట్గా ఇలా చిక్కు తీసుకోవాలండి. ఇప్పుడైతే మనం బీరకాయలని కట్ చేసుకుందాము. కట్ చేసుకునే ముందు మనం ఒక్కో చేదా కాదా అనేది చూసుకోవాలి మెయిన్. ఎందుకంటే వర్షాలు పడుతూ ఉన్నాయి కాబట్టి దోసకాయలు బీరకాయలు అనేవి చేదు ఎక్కువ వస్తూ ఉంటాయి. మీరైతే కట్ చేసేటప్పుడు ఖచ్చితంగా బీరకాయ చేదుగా ఉందా లేదా అనేది కన్ఫామ్గా చూసుకోండి. ఇప్పుడైతే మనం బీరకాయలు కట్ చేసుకుందాము. బీరకాయలు అనేవి చేదు లేకుండా చూసుకొని ఇలా నీట్గా కట్ చేసుకోండి. చేదులు వస్తాయండి, కొంచెం చేదుగా ఉన్నా కానీ కూర మొత్తం వేస్ట్ అయిపోతుంది. కాబట్టి మీరైతే ఖచ్చితంగా చేదు అనేది చూసుకోండి. నేను పాలు పోసి చేస్తున్నాను పాలతోటి. పాలైతే ముందుగానే వే కాగబెట్టి చల్లార్చుకోండి, టేస్ట్ బాగుంటుంది పచ్చి పాల కంటే కూడా. దీంట్లో టమాటాలు అవసరం లేదండి, ఓన్లీ బీరకాయలే. టమాటాలు అసలు వేయొద్దు. బీరకాయలు అనేవి ఇలా నీట్గా కట్ చేసుకోండి. నేను ఆల్రెడీ చేదు చూసుకున్నానండి, ప్లేట్లు ఉన్నాయన్నీ చేదా పండా అని చూసుకున్నాను ఆల్రెడీ నేనైతే. ఒకసారి చేదా కాదా అని మీరు చూసుకోండి. ముందుగా బండి పెట్టుకోవాలండి. ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు మనం ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కింది. ఆనియన్ ఒక నాలుగు పచ్చిమిర్చి వేసుకున్నానండి. ఆనియన్ రెండు తీసుకున్నాను నేను, ఇలా కట్ చేసుకోండి, పొడుగ్గా వద్దు. పచ్చిమిర్చి నేనైతే ఒక నాలుగు తీసుకున్నానండి. పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది దీంట్లో. పొడి కారం అనేది ఒక రెండు స్పూన్లు వేసుకోండి. మంట ఉంటే మాత్రం ఒక స్పూను, మంట లేకపోతే రెండు స్పూన్లు. పాలు పోసి వండుతున్నాం కాబట్టి పచ్చిమిర్చి అనేది ఒక నాలుగు వేసుకోండి, బాగుంటుంది టేస్ట్ అనేది. పొడి కారం అనేది తక్కువ వేసుకోండి. కొంచెం జీలకర్ర వేసుకుందాం. ఆవాలు తాలింపు గింజలు ఏమీ అవసరం లేదండి.
ఆవాలు ఇవేం అవసరం లేదండి, ఓన్లీ జీలకర్ర వేసుకోండి. కొంచెం వేగాలి ఆనియన్ అనేది. కొంచెం కరివేపాకు వేసుకోండి. ఇప్పుడు బీరకాయ ముక్కలు వేసుకుందాము. ఇందాక మనం కట్ చేసుకున్నాం కదా. ఆనియన్ మరీ ఎక్కువ వేగన అవసరం లేదు, లైట్గా వేగితే చాలు. ఇందాక మనం కట్ చేసుకున్నాం కదా, ఆ బీరకాయ ముక్కలు అనేది వేసుకుందాము. బీరకాయ అనేది త్వరగానే మగ్గుతుందండి. మనం కాసేపు మూత పెట్టేద్దాము. దీంట్లో ఉప్పు కారం ఇవేమి ఇప్పుడు వేయొద్దండి. ఇప్పుడు ఉప్పు వేస్తే ముక్కకు అనేది ఉప్పు ఉప్పు ఎక్కువ పట్టేసి కొంచెం కసం అనిపిస్తుంది. అందుకని ఇప్పుడు ఉప్పు వేయొద్దు, కొంచెం మగ్గాలి. కప్పు పాలు తీసుకున్నానండి. కప్పు చూడండి పెద్దదే, మ్యాక్సిమం ఒక గిద్దన్నర పాలు ఉంటాయి. గిద్దన్నర రెండు గిద్దల పాలండి, కాచి చల్లార్చిన పాలు ఇవి. పచ్చి పాలు కూడా పోసుకోవచ్చు, మీ ఇష్టం అండి. పాలు పోసిన తర్వాత ఒక పది నిమిషాలు మగ్గితే సరిపోతుంది. నేనైతే కప్పు తీసుకున్నాను, ఒకసారి కప్పు చూడండి. కప్పు పాలు. నీళ్ళు అనేవి ఇంకొంచెం ఉన్నాయి కదా, నీళ్ళు కూడా ఇనకాలి. నీళ్ళు అవన్నీ ఇనికిన తర్వాతే మనకి పాలు పోసుకోవాలి. ఉప్పు కారం అవి కూడా అప్పుడే వేసుకోవాలి, ముందే వేసుకుంటే బాగోదండి. ఇంకొంచెం ఉడకాలి. నీళ్ళు అనేవి కొంచెం తగ్గాయి కదండి. ఈ వాటర్ అంతా బీరకాయ బీరకాయలో నుంచి వచ్చిన వాటరే, నేనైతే వాటర్ ఏం పోయలేదు. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకుందాము, కూరకు సరిపోయేంత. కొంచెం కారం అండి, ఒక స్పూన్ చిన్న ఒక స్పూనున్నర వేసుకోండి. కొంచెం పసుపు వేసుకుంటున్నాను. ఉప్పు కారం ఇవన్నీ వేసిన తర్వాత కూర ఇంకా ఉడకాలండి. వాటర్ అంతా కొంచెం ఇనకాలి.
కూర అనేది దగ్గరకు వచ్చింది కదా, ఇలా దగ్గరకు వచ్చిన తర్వాత మనం కాచి చల్లార్చిన పాలు అనేవి పోసుకోవాలండి. కూర అనేది ఇలా అయిపో అయిపోవాలి. చూసారు కదా, గ్రేవీగా వచ్చింది మొత్తం. ఇప్పుడు మనం కాచి చల్లార్చిన పాలండి, మీరు చల్లటి అయినా పచ్చి పాలైనా పోసుకోవచ్చు. నా దగ్గర కాచిన పాలు ఉన్నాయి, అందుకే నేనైతే కాచిన పాలు పోస్తున్నాను. అది వేడిగా పోయొద్దు, చల్లగా అయిన తర్వాతే పోయాలి పాలు అనేవి. ఇలా పాలు పోసిన తర్వాత ఒక పది నిమిషాలు సిమ్లో ఉంచండి. కూర అనేది పాలల్లో ఉడకాలండి. ఒక పది నిమిషాలు సిమ్లో ఉంచేసి ఉంచండి. కూర అనేది మనకి టేస్ట్ సూపర్ ఉంటుంది పాలల్లో కర్రీ అనేది ఉడికితే. కూర అయితే రెడీ అయ్యిందండి. ఆయిల్ అనేది పైకి వచ్చేసింది. మనకి బీరకాయ పాల కర్రీ అయితే అయిపోయింది. టేస్ట్ అయితే భలే ఉంటుంది. మీరైతే ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ అండి, మీరు లైక్ చేస్తేనే ఇలాంటి వీడియోలు ఇంకొకరికి వెళ్తాయి. ఖచ్చితంగా మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you.